హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. నైట్ అయితే ఫుల్ వర్షం అనుకోండి, ఎంత పెద్ద వర్షం పడ్డదో. ఇంకా వర్షం పడ్డప్పుడు బయట ఉన్న వస్తువులన్నీ నీళ్లతో నిండిపోతాయి కదా, ఇంకా అవి అలాగనే ఉంచామనుకోండి దోమలు ఈగలు అన్నీ వస్తాయి. వాటి వల్ల లేనిపోని రోగాలు అయితే వస్తాయి. ఇంకా నీళ్ళు అలాగ ఉంచినా కూడా పాచి పట్టిద్ది, వాసనగా ఉంటాయి. అందుకనే నీళ్లు నిలబడ్డాయి అన్ని చూసి అయితే ఇంకా తీసేస్తున్నాను. అంట్లు రుద్దుకునే పీచులు ఉంటాయిగా, పాత పీచులన్నీ ఒక దాంట్లో వేసి ఉంచుతాను, దేనికైనా ఉపయోగపడతాయిలని. వాటితోటి పిల్లల బూట్లు అవన్నీ క్లీన్ చేస్తా ఉంటాను. అవి ఒక గిన్నెలో వేసి పెడతాను. ఆ గిన్నె కూడా నిండిపోయిందని ఇంకా నీళ్ళైతే తీసేసా. డ్రమ్ము మూత మీద బయట ఇవైతేనేమో ఇంకా మేము పొలానికి వాడుకుంటాం కదండి మందులు, అవన్నీ వర్షానికి తడుస్తాయి అని చెప్పేసి ఇంకా పాత ఈ బ్యానర్లు ఉంటే ఆ బ్యానర్లు అయితే కప్పుంచాము. ఇంకా వర్షానికి తడవకుండా పాడవకుండా ఉంటాయి. ఇదైతేనేమో ఇంకా మేము చేనికి మందేస్తాం కదా ఇంజిన్, ఆ ఇంజిన్ అనేది తడిచింది అనుకోండి పాడైపోయిద్ది. అందుకని ఇంక బ్యానర్ అయితే వేసి ఉంచాము. ఇదిగోండి ఇంజిన్ ఇది. ఇంకా ఇంట్లో రోళ్ళు ఉన్నాయంటే మనం చెప్పనవసరం లేదు, రోళ్ళు అయితే నిండిపోతాయి. రోలు నిండిందంటే ఆ వాన పెద్ద వాన అంటారు. ఇదివరకైతే పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో చిన్న రోళ్ళే ఉన్నాయి. చిన్న రోళ్ళు అయినా సరే రోజు నిండిపోతానే ఉన్నాయి. ఇంకా ఉదయం నిద్ర లేచిన వెంటనే రోళ్లలో నీళ్ళు అయితే తీస్తాను. వర్షం పోయిన వెంటనే నీళ్ళన్నీ తీసేసుకోవాలి. మళ్ళీ రేపు కూడా వర్షం పడుతుంది కదా, రేపు కూడా రోళ్ళు నిండిపోతాయి కదా, అలాగే ఉంచుదామని మాత్రం అస్సలు అనుకోకూడదు. ఏ రోజు ఆ రోజు తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఈ రోజుల్లో నిజంగా ఎప్పుడు ఎవరికి ఏ క్షణాన ఏం జరుగుతుందో కూడా చెప్పలేమండి. చావు అనేది ఏ రూపాన్ని వచ్చిద్దో, ఎటు నుంచి వచ్చిద్దో. కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే, పడుకున్న వాళ్ళు పడుకున్నట్టే ప్రాణాలు పోతున్నాయి అనుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే ఒకరిద్దరైతే కామెంట్ పెట్టారు, ఏంటక్క 2 రోజుల నుంచి వీడియో పెట్టట్లేదని. ఇంకా అర్జెంటుగా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, వీడియో పెట్టలేదు. ఇంకా తర్వాత రోజు పెడదామంటేనేమో ఇంకా ఫోన్లో కూడా బ్యాలెన్స్ అయిపోయింది, ఇంకా అందుకని అయితే వీడియో పెట్టలేదు. వీలైనంత వరకు ప్రతిరోజు వీడియోలు పెడతానే ఉంటాను. ఎంత మంచి వీడియోలు పెట్టినా, ఎంత మంచి టాపిక్ మాట్లాడినా సరే వ్యూస్ అనేవి అయితే అంతగా రావట్లేదు. ఇంకా వ్యూస్తో వాటి గురించి పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటా వెళ్ళటమే. ఇంతకీ ఎందుకు ఊరికి వెళ్ళాను అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళానండి. మా మామయ్య అయితే చనిపోయాడు. అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు హార్ట్ అటాక్తో చనిపోయాడు. పాపం నైట్ అన్నం తిని పడుకున్నాడంట, ఇంకా నిద్రలోనే చనిపోయాడు. అందుకే మన పెద్దవాళ్ళు అయితే చెబుతుంటారు, వండుకున్న అన్నం తినేంత వరకు ప్రాప్తం ఉంటుందో లేదో చెప్పలేమని. పుట్టిన వాళ్ళు చావక తప్పదు, కానీ ఒక విషయానికైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవాలని ఎంతో ఆశ అంట. మా అమ్మ చెప్తా ఉంటది, నాకు సొంత ఇల్లు ఉండాలి. అంతకుముందు ఇల్లు ఉందిలే కానీ అది చిన్న ఇల్లు. ఇప్పుడైతే దాన్ని పడేసి బాగా మంచి మేర దోలిచ్చేసి బాగా కట్టుకున్నారు ఇల్లు. రేకులు వేసుకున్నారు కానీ వాళ్ళకు ఉన్నంతలో ఇల్లు అయితే చాలా బాగుంది. నిన్న చూశాను నేను.
హాల్ ఉంది, వంటగది ఉంది, పెద్ద హాలు, మళ్ళీ ఇంకొక గది, ఇంటి ముందు మొత్తం గచ్చు. అస్సలు కొంచెం నేల అనేది లేదు, మట్టి అనేది అస్సలు కానే కాదు. చాలా బాగుంది ఇల్లు మాత్రం. వాళ్ళకు ఉన్నంతలో చాలా నీట్గా కట్టుకున్నారు. ఇల్లు కట్టుకోవాలని పాపం ఎంతో ఆశ అంట. ఇల్లు కట్టుకోవటం పూర్తయిపోయింది. పూర్తయిపోయిన రెండో రోజు మూడో రోజు పాపం మా మామయ్య అయితే చనిపోయాడు. ఆ విషయం అయితే చాలా బాధ అనిపించింది. ఇల్లు కట్టుకున్న కొన్ని రోజులు కూడా ఉండకుండా పోయాడని చాలా బాధగా ఉంది. కనీసం గృహప్రవేశం కూడా చేయలేదు. గృహప్రవేశం చేసి 4 రోజులన్నా ఉంటే పోనీలే, వాళ్ళ కోరిక అయితే తీరింది, సొంత ఇంట్లోకి అయితే వెళ్ళాడు అనుకోవచ్చు. గృహప్రవేశం కూడా చేయలేదండి. ఇంక ఇంతలోకే ఇలా జరిగిపోయింది. ఏం చేస్తాము, మన చేతిలో ఉండేది కాదు కదా, ఎప్పుడు ఏం జరిగిద్దో మనం అయితే చెప్పలేము. నాకు విషయం తెలిసిన వెంటనే పాపం కొత్తగా ఇల్లు కట్టుకొని ఇంట్లో కూడా వెళ్ళలేదే అని అయితే చాలా బాధ అనిపించింది. ఆ విషయంలో మాత్రం ఇప్పుడు కూడా బాధ అనిపిస్తుంది. ఇంకా కొంచెం పెద్ద ఏజ్ అయిపోయింది, సరేలే ఒకళ్ళు చార్జ్ చేయించుకోకుండా వెళ్ళిపోయారులే అనుకోవటానికి ఈ విషయం అయితే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది గుర్తుకొస్తుంటే. మా అత్త కూడా లేదు, ఆమె కూడా చనిపోయింది. ఆమె కూడా చనిపోయి కూడా 10 సంవత్సరాలు ఏమవుతుంది, ఇద్దరు చనిపోయారు. పాపం పిల్లలైతే ఉన్నారు. ఎంతమంది ఎవరున్నా సరే పిల్లలకి తల్లిదండ్రులు ఉంటేనే కదా. ఆడపిల్లకి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. కానీ తల్లి తండ్రి లేని లోటు మాత్రం ఎవ్వరూ తీర్చలేరు. అత్తింటి వాళ్ళ నుంచి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా మనసులో మాట చెప్పుకోవాలన్నా సరే తల్లి తండ్రి ఎవరొకళ్ళు ఉండాలి. ముఖ్యంగా ఆడపిల్ల కంటే తల్లి ఉండాలి. తల్లి లేకపోయినా కానీ తండ్రి అనేవాడు ఉన్నా కానీ ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా వాళ్ళ కష్టం వాళ్ళ బాధలు అనేవి చెప్పుకుంటారు. ఎవ్వరూ లేరనుకుంటే ఎవరికి చెప్పుకుంటారు? అది చాలా బాధగా ఉంటది కదా. ఏదన్నా పిల్లలకి సెలవులు ఇచ్చినా కానీ, ఏదన్నా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఏదైనా వచ్చి 4 రోజులు ఉండటానికి మన ఇల్లు మన సొంతం అనుకునేది మనకు పుట్టిల్లే. అదే తల్లిదండ్రి ఇద్దరు ఎవరు లేకపోతే మనం ఎక్కడికి వెళ్తాము? ఎక్కడికి వెళ్ళము, ఇంకా అక్కడే ఉంటాం. మనం ఎక్కడిచ్చారో ఇంకా అక్కడే ఉండాలి, తప్పదు. అదే వాళ్ళు ఉన్నారనుకోండి, పిల్లలకి సెలవులు ఇచ్చారనుకోండి, ఎండాకాలం సెలవులు, ఇప్పుడు దసరా వచ్చింది, దసరాకి చాలా రోజులు సెలవులు ఇస్తున్నారు. ఇప్పుడు సెలవులకి అమ్మమ్మ గారు ఊరని వెళ్తారు. పిల్లలకు కూడా కొంచెం ఊరు మారినట్టు ఉంటది, సెలవులు ఎంజాయ్ చేసినట్టు ఉంటది. ఆడపిల్లలకు కూడా ఒక ఏజ్ వచ్చేంత వరకు తల్లిదండ్రులు అనేది ఉండాలి. ఉన్నప్పుడు వాళ్ళ విలువ మనకు తెలియదు అంటారు, లేనప్పుడే వాళ్ళ విలువ అనేది మనకు తెలిసేది. ప్రతి ఒక్క ఆడపిల్లకి కష్టం వచ్చినప్పుడు గుర్తుకొచ్చేది పుట్టిల్లేను. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళైనా, ఎంత పెద్ద పరపతిలో ఉన్న వాళ్ళైనా సరే కష్టం వచ్చింది అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది పుట్టిల్లు, అమ్మా నాన్న. వాళ్ళు లేని లోటు ఎవరూ తీర్చలేరు, ఆ లోటు అనేది వెలకట్టలేనిది. అందుకే ఉన్నప్పుడే వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి. పోయిన తర్వాత మనం ఎంత బాధపడ్డా కానీ, ఎంత చూసుకోవాలన్నా కానీ తిరిగి రారు.
ఇంక ఈరోజు టిఫిన్ అయితేనేమో బియ్యం పిండి గోధుమ పిండి రెండు కలిపి ఇంక రోటీస్ లాగా చేస్తున్నాను. ఎప్పుడు బియ్య పిండితో చేస్తాను, లేదనుకోండి గోధుమ పిండితో చేస్తాను. ఈసారి అయితే రెండు కలిపి చేస్తున్నాను. ఎందుకంటే మొన్న ఈ మధ్య అయితే పకోడీలు వేసాను. బియ్య పిండి గోధుమ పిండి రెండు కలిపి పకోడీలు వేస్తే చాలా బాగున్నాయి. ఉట్టి గోధుమ పిండితో చేసే కంటే కూడా రెండు కలిపి చేస్తే బాగున్నాయి అనిపించినాయి. అందుకనే ఈసారి అయితే ఈ రెండు కలిపి అయితే రోటీస్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఇదే. చపాతీలు చేసే కంటే ఇవి చేయటానికి చాలా ఈజీగా ఉంటాయి. మనకైతే ఎక్కువ రుద్దాల్సిన పని ఉండదు, ఎక్కువ కష్టం కూడా ఉండదు. కాకపోతే కాలటానికి మాత్రం ఎక్కువ టైం పట్టింది. చపాతీలు అయితే త్వరగా కాలుతాయి, కానీ ఇవి మాత్రం కాలటానికి లేటు, కొంచెం మందంగా ఉంటాయి. మనం సరిగ్గా కాల్చలేదనుకోండి పచ్చి పచ్చిగా ఉంటాయి. గ్యాస్ ఎక్కువ పెట్టి కాల్చామనుకోండి పైన అంతా మాడతాయి, లోపలేమో పిండి పిండిగా ఉంటాయి. అందుకని గ్యాస్ అనేది మీడియంగా సిమ్లో అలా పెట్టుకొని కాల్చుకుంటే పచ్చి పచ్చిగా లేకుండా ఉంటాయి. ఇవి చేయటానికి కూడా ఈజీ ప్రాసెస్. నేనైతే ఇలా చేస్తాను. కవర్ కొంచెం ఆయిల్ రాసేసి పిండి ముద్ద పెట్టాను. ఆ పిండి ముద్ద మీద ఇంకో కవర్ పెట్టాను. ఆ కవర్ కూడా మనం ఆయిల్ రాసుకోవాలి, లేదనుకోండి ఈ పిండి అనేది అంటుకుంటది. ఇంక ఇదిగో చపాతీ రుద్దినట్టుగా ఈ విధంగా రుద్దుకున్నాం అనుకోండి, ఈ రోటీస్ చేయటం చాలా ఈజీగా ఉంటది. మనం చేత్తో చేయాలంటే కష్టంగా అనిపించిద్ది. 1-2 చేయంగానే మనకి ఏళ్ళు అనేవి నొప్పి వస్తాయి, చాలా ఇసుక అనిపించిద్ది, చేయలేము. ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటది. చపాతీలు అవన్నీ మనం ఇంకెక్కువ తింటానే ఉంటాము. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకున్నాం అనుకోండి, వీటికి ప్రత్యేకంగా కూర చేయాల్సిన అవసరం ఉండదు. ఇందులో మనం ఉప్పు, కారం, ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర ఇంకా అన్నీ వేసుకుంటాం కదా. ఉట్టి అయినా తినొచ్చు. పిల్లలు అనుకోండి ఏదన్నా సాస్ వేసుకొని తినొచ్చు. మనం అల్లం పచ్చడి కానీ ఏదో ఒక పచ్చడి వేసుకొని అయినా తినొచ్చు. పులుసు కూర కాంబినేషన్తో అయితే ఇంకా బాగుంటాయి. పప్పుతో వాటితో అయితే అంత టేస్ట్ అనిపించవు, కానీ ఏదన్నా పులుసు కూర అదైతే మాత్రం బాగుంటది టేస్ట్. ఇవి ఎక్కువ కూడా తినలేము మనం, 1-2 ఇంకా అంతకంటే ఎక్కువ తినలేము, మందంగా ఉంటాయి కదా, ఎక్కువ తినలేము. 1-2 మనిషికి 2 చేసుకుంటే చాలు, కడుపు నిండిపోయిద్ది మనకి. టిఫిన్ తిన్న వెంటనే ఇంకా టీ అయితే తాగాలి. ఇంక ఇదిగోండి టీ అయితే తాగుతున్నాను. పిల్లలకి స్కూల్ లేవు కదా, స్కూళ్ళకి కూడా సెలవులు ఇచ్చేసారు. నవీన్కి అయితే పాలు ఇచ్చాను. పాలు ఇచ్చేసి ఇంకా నేనైతే టీ తాగుతున్నాను. మనం ప్రతిరోజు ఇంట్లో ఈ పని చేస్తానే ఉంటాం, కష్టపడతా ఉంటాము. రోజు రొటీన్ లైఫ్ అని బోరు కొట్టినప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్ళాలి, సరదాగా 4 రోజులు ఉండాలంటే మనకు గుర్తుకొచ్చే ఇల్లు పుట్టిల్లు. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. కొంతమంది అయితే మరీ ఎక్కువగా వెళ్తా ఉంటారు. నేనైతే చాలా తక్కువలేండి వెళ్ళను. వెళ్ళినా సరే ఉదయం వెళ్ళి సాయంత్రానికి అయితే వస్తాను. ఒకే ఊర్లో ఉండే వాళ్ళు అనుకోండి వారం వారం వెళ్తుంటారు. కొంతమంది రోజు మార్చి రోజు కూడా వెళ్తూ ఉంటారు. ఎక్కువ అక్కడే ఉంటా ఉంటారు. కొంతమంది అత్తింట్లో కంటే కూడా పుట్టింట్లోనే ఎక్కువ ఉంటుంటారు. ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది, ఎక్కువ అమ్మతోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, మంచి చెడు అన్నీ చెప్పుకుంటా ఉంటారు. నేను ఫోన్లో అయితే ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తాను, నాకైతే బాగా నచ్చుద్ది. అంటే వాళ్ళ ఫుడ్ ఎక్కువగా తింటా, నాన్ వెజ్ ఎక్కువగా తింటా వీడియోలు అయితే పెడతారు. కానీ వాళ్ళ మదర్ డాటర్ బాండింగ్ అనేది కూడా చాలా బాగుంటది. వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు, వీళ్ళు అక్కడికి వెళ్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా నాన్ వెజ్ వండుకోవటం, తింటాం. కానీ వాళ్ళ ప్రేమలో ఆప్యాయతలు, ఇంకా వాళ్ళకి ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇంకా వాళ్ళ అమ్మతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. బాగుంటది వాళ్ళ బాండింగ్ అనేది, చాలా బాగా నచ్చిద్ది నాకైతే మాత్రం. ఏ ఛానల్లో కాదులేండి, అంజితా వర్డ్స్ అని వాళ్ళ ఛానల్ ఉన్నాయి కదా, 3 ఛానల్లో ఏమో ఉన్నాయి. ఆ ఛానల్ వాళ్ళవి బాగుంటది, వాళ్ళ బాండింగ్ అనేది బాగా నచ్చిద్ది నాకు. వాళ్ళ అక్క తమ్ముడు మాటలు, ప్రేమలు అవి కూడా అయితే చాలా బాగుంటాయి చూడటానికి, బాగా అనిపించింది నాకైతే, బాగా నచ్చుతాయి. నేను కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాను వాళ్ళ వీడియోస్ అయితే, నాకు బాగా నచ్చుతాయి. కొంతమంది అయితే వాళ్ళని ఎప్పుడు తింటమేనా, ఎప్పుడు తినే వీడియోలు పెడతారు, అంత తింటారు ఇంత తింటారు అంటారు. తింటే వాళ్ళ వాళ్ళ కష్టమే కదా, వాళ్ళు తింటున్నారు, ఎవరిది తింటలేదు కదా. ఏదైనా సరే వాళ్ళ బాండింగ్ అనేది నాకైతే బాగా నచ్చుతుంది. ఇంక ఈరోజు సండే కదా, సండే అంటే మనకు స్పెషల్ అనేది ఉండాలి కదా, అందుకని ఎగ్ కూర అయితే చేస్తున్నాను. ఇంకా ఎప్పటిలాగానే టమాటాలు ఇప్పుడు కొంచెం రేటు తగ్గినాయి కదా, అందుకని టమాటా కూర చేస్తున్నా. టమాటాలు రేటు ఎక్కువగా ఉంటే మనం టమాటాల జోలికి వెళ్ళనే వెళ్ళము. ఒక ఏదైనా తప్పదు అని కొన్నామనుకోండి, ఒక టమాటా వాడుకోను, సగం టమాటాలు వాడుకోను, ఇలా చేస్తూ ఉంటాను. నేనైతే మాత్రం అలానే చేస్తాను. టమాటాలు రేటు తగ్గినాయి కదా, అందుకని టమాటా కూర అయితే చేస్తున్నాను. ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. టమాటాలు ఇంకా మిక్సీకి వేసాను. మిక్సీకి వేసేసి కూరలాగా చేస్తున్నా. ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మిక్సీకి వేయకుండా మామూలు కూరలాగా చేస్తే తొలకలు తొలకలుగా ఉంటాయి కదా, పిల్లలు తినటానికైతే ఇష్టపడరు. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అవి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటది. చెక్క లవంగం అవన్నీ వేసుకుంటే మంచి సువాసనగా బాగుంటది. మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి, లేదనుకోండి ఆ టమాటా ఉడికేటప్పుడు ఆ చిందులన్నీ పొయ్యి నిండా పడతా ఉంటాయి. ఇంకో పొయ్యి మీద రైస్ కూడా పెట్టేశాను. బిర్యానీలు అవన్నీ అయితే వండట్లేదు, నార్మల్గా వైట్ రైసే వండేస్తున్నాను. సండే అంటే పిల్లలకి ఏదైనా నాన్ వెజ్ లేకపోయినా సరే ఇలా ఎగ్గు ఏదో ఒక స్పెషల్ కూర అనేది ఉంటే కొంచెం సండే స్పెషల్గా తిన్నామనే ఫీలింగ్ ఉంటుంది పిల్లలకి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందో లేదో కామెంట్లో చెప్పండి.